గ్రీన్ ఎనర్జీ హైడ్రో పవర్ పంపుడ్ ప్రాజెక్టుపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని అల్లూరి జిల్లా అరకు ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector A S Dinesh Kumar, joint collector doctor MJ Abhishek Goud, Paderu సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ అధికారి తిరుమణి శ్రీపూజ, సహాయ కలెక్టర్ సాహిత్, సంబంధిత మండల అధికారులు పాల్గొన్నారు. ముందుగా అరకులోయ మరియు హుకుంపేటలో పంపు నిల్వ ప్రాజెక్టుపై ప్రజా సంప్రదింపులు జరగగా సంబంధిత మండలాల గిరిజన ప్రజలు హాజరయ్యారు.
యా, ఈ పంప్డ్ స్టోరేజ్ హైడ్రో ప్రాజెక్ట్ గురించిన చర్చల కోసము ఇవాళ అరకులో హుకుంపేట, అరకు వ్యాలీ మండల్ అండ్ అనంతగిరి, ఈ మూడు మండలాల నుంచి వివిధ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు are ex public representatives and గిరిజన సంఘాలు వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ సమావేశంగా రావడం జరిగింది. లాస్ట్ ఒక 2-3 నెలలుగా ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ గురించిన వివిధ పోరాటాలు, వివిధ అజిటేషన్స్ అన్నీ కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అది డిస్ట్రిక్ట్ స్థాయిలో వివిధ స్టేక్ హోల్డర్స్ ఇది చేయడం జరుగుతుంది. దీని గురించి వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు దేనికోసం చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి అవకాశం వాళ్ళకి అవగాహన ఉందా లేదా, దాని గురించి వాళ్ళకి ఇవాళ పెట్టడానికి ఇక్కడ ఎంటైర్ నేను, జాయింట్ కలెక్టర్, PO, SP గారు అందరూ కూడా ఇక్కడ వచ్చేసి వాళ్ళతో దాదాపుగా 2-3 గంటలు చర్చ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళకి తెలిసిన విషయాలు ఏంటంటే ఈ ప్రాజెక్ట్ గురించిన పూర్తి వివరాలు వాళ్ళకి తెలియకపోవడము. సెకండ్, వాళ్ళు సర్వే చేసినప్పుడు ఈ గ్రామ సభాస్ ఒప్పుదల లేకుండా ఇక్కడ సర్వేలు నిర్వహించినారు. ఈ పేసా చట్ట ప్రకారం వాళ్ళకి ఆమోదం లేకుండానే ఈ ప్రాజెక్టు జరిగిపోతుంది అని ఒక అపోహనలో ఉన్నారు. ఈ ఏరియా అభివృద్ధి కోసమే పని చేయడం జరుగుతుంది. గిరిజనులకి వ్యతిరేకంగా ఇక్కడ ఒక ఏదో ఒక ప్రైవేట్ సంస్థకు ఇక్కడ ప్రాజెక్ట్ ఇచ్చేసి వాళ్ళకి నష్టం జరిగి ఇంకొకరికి లాభం వచ్చినట్టు ఖచ్చితంగా ప్రభుత్వం చేయదు అని దీని వాళ్ళందరికీ కూడా చాలా స్పష్టంగా చేయడం జరుగుతుంది. ఇంకా 15 రోజులు దీని గురించిన ఇంకా పూర్తి వివరాలు వాళ్ళ ముందు పెట్టి దాన్ని చర్చ చేసేసి ఇక్కడ ఉన్న ప్రజాభిప్రాయాన్ని మనం ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలి. దీనికి ఒక నిర్ణయం తీసుకోవడానికి.